కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే సమంత ఇంటికి చేరుకున్నారట అక్కినేని అమల గారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త వైరల్గా మారుతున్నాయి. సమంత నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి వారి మధ్య విభేదాలతో విడిపోవడం జరిగింది. అయినా సరే ఎన్ని రోజులకైనా సమంత నాగచైతన్య కలుస్తారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు, అలాగే కుటుంబ సభ్యులు. మరి ఉన్నట్టుండి నాగచైతన్య పెద్ద షాకే ఇచ్చారు. సీక్రెట్గా మరి శోభితాని ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ తరుణంలోనే మరి ఎంతో ఎమోషనల్గా సమంతపై ప్రేమతో ఇప్పుడే సమంత ఇంటికి చేరుకున్నారట అమలా గారు. ఏదేమైనప్పటికీ నాగచైతన్య మీరు కలుస్తారని అనుకున్నాం, కాకపోతే మరి ఇలాంటి సన్నివేశాలు చూడాల్సి వస్తుంది అనుకోలేదు అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అవుతున్నారట కుటుంబ సభ్యులు. అయితే ఈ తరుణంలోనే మరి నాగచైతన్య ఇలా శోభితాను పెళ్లి చేసుకోబోతున్నాడు అనే వార్త ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురి చేస్తుంది. ప్రస్తుతం ఈ తరుణంలోనే మరి సమంతతో కొన్ని విషయాలు మాట్లాడడం కోసం తన ఇంటికి చేరుకున్నారట అమలా గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్గా మారుతున్నాయి. మళ్ళీ సమంత నాగచైతన్య కలిస్తే బాగుండు అనే ఊహ కూడా అందకుండా మరి ఇప్పుడు నాగచైతన్య పెళ్లి చేసుకోబోతున్నాడు అనే వార్త అభిమానుల్ని సైతం ఎంతో ఆవేదనకి గురి చేస్తుంది.